హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our favourite programme Uttarandhra Muchatlu.
Hi అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? ఏటో యాగం చెప్పేస్తే మేము కూడా మాట్లాడేసుకుంటాం.
ఇవాళ మన ఉత్తరాంధ్ర ముచ్చట్లు ప్రోగ్రాంలో ఏంటి కంటెంట్ అనేది సూతమా?
నవ్వించడం.
హాయ్ అమ్మా.
హాయ్.
ఇవాళ ఏంటి ముచ్చట్లు చెప్పండి. అది ఎంత ట్రై చేసినా కానీ ఆ స్లాంగ్ అనేది రావట్లేదమ్మా, నేటివిటీ అనేది మిస్ అయిపోతుంది
ఏం లేదు, ఒక నెలలు అక్కడ కొన్ని ఊళ్ళు ఉన్నాయిలే, అలాంటి చోట్ల నేను పెట్టేస్తే ఆటోమేటిక్గా ఈ ఈ భాష మర్చిపోయి అప్పుడు అలా పలకరిస్తాయి.
ఆటోమేటిక్గా. ఇంకా అదే.
ఏటి వెళ్ళిపోతాను ఏటి అని అడుగుతావు. మళ్ళీ నవ్వించడానికి వచ్చేసామండి హ్యాపీగా. అందరికీ కూడా ఉత్తరాంధ్ర ముచ్చట్లు వేదికకి స్వాగతం, సుస్వాగతం. అండ్ ఈ న్యూ ఇయర్లో అందరికీ కూడా హ్యాపీగా ఉండాలి. నెక్స్ట్ బాగా నవ్వుకోవాలి. నవ్వు నలభై విధాల గ్రేట్ అన్నారు మా గురువు గారు, అంటే జంధ్యాల గారు అన్నారు. ఈ నలభై విధాల గ్రేట్కి మా భాషకి మేము చెప్పే ముచ్చట్లకి మీరు కూడా నవ్వుకోండి, ఎక్కువ మంది ఆదరించండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇవాళ ఏ విషయాన్ని చెప్పి నవ్వించిపోతున్నారు మమ్మల్ని అందరినీ మీరు?
అందరికీ అవసరమైంది ఏంటి
అందరికీ అవసరం ఏంటంటే గాలి, నీళ్లు, ఇవే కదా.
కదా. అందులో గాలి గురించి మనం ఏంటి మాట్లాడుకోలేము, నాకైతే ఏమీ ఎదురవ్వలేదు ఎప్పుడూను.
నీళ్ళ గురించి మాట్లాడతారా?
కాకపోతే నీళ్ల గురించి, ఎందుకంటే ఒక సోదరి కామెంట్స్లో చెప్పారు, మాది కూడా ఆ సైడేనండి, నేను నీళ్ల దగ్గర కుళాయి దగ్గర నీళ్లు ఉన్నప్పుడు ఎలాంటి సిట్యుయేషన్స్ ఉంటాయో ఈసారి చెప్పండి టైం ఉంటే అని చెప్పారు ఆవిడ.
ఓకే ఓకే.
నేను నీళ్ల దగ్గర కుళాయి దగ్గర నీళ్లు ఉన్నప్పుడు ఎలాంటి సిట్యుయేషన్స్ ఉంటాయో ఈసారి చెప్పండి టైం ఉంటే అని చెప్పారు ఆవిడ.
అసలు ఎక్కడ లేని అన్నీ పర్టికులర్గా ఆ సిచ్యువేషన్లో బయటకు వచ్చేస్తాయి అనుకుంటా.
అంతే. అయితే కొళాయి నీళ్ల గురించి, కొళాయి అంటే ట్యాప్ అండి, వాటర్ ట్యాప్. అయితే వాటర్ ట్యాప్ చాలా ఊళ్ళల్లో మా సైడే కాదు అన్ని చోట్ల కూడా ఉదయం వస్తుంది, సాయంత్రం వస్తుంది, దానికి ఒక టైం ఉంటుందండి. మా ఏరియాలో అయితే ఆరు నుంచి ఎనిమిది దాకా వస్తుంది. సాయంకాలం మళ్ళీ నాలుగు నుంచి ఐదున్నర ఆరు దాకా ఉంటుంది. మరి ఇప్పుడు ఎట్లా ఇస్తున్నా నౌ డేస్ నాకైతే తెలీదు. మాకు బాగా ఆ ఏరియాలో సెట్టింగ్ ఉన్నప్పుడైతే, అంటే ఫ్యామిలీ సెట్టింగ్ ఉన్నప్పుడు మేము చిన్నప్పుడైతే ఉదయం ఆరు నుంచి ఎనిమిది దాకా వచ్చేదండి. టూ అవర్స్ కంటిన్యూస్ వాటర్, తీయటి కొబ్బరి నీళ్ళు లాంటి వాటర్, మా నాగావళి వాటర్ వచ్చేది. అలాగే ఈవినింగ్ కూడా ఫోర్ ఓ క్లాక్కి వచ్చేదన్నమాట.
ఓకే.
అట్లాగా వచ్చేటప్పుడు ఏంటంటే వీధి కుళాయిల దగ్గర ఒక వీధికి చివరన ఒక కుళాయి ఉంటుంది, పంపు, మున్సిపాలిటీ పంపు.
ఆ పంపు ఫోర్ ఓ క్లాక్ వచ్చినప్పుడు దడదడ పడిపోతాయి నీళ్ళు. దానికి ఏం చేస్తారంటే కొన్ని పర్టికులర్గా కొంతమంది బిందెలు పెడతారు, లైన్లో పెడతారండి, గుర్తు చేసుకోండి, లైన్లో పెడతారు, బకెట్లు పెడతారు, బిందెలు పెడతారు.
బిందెలు లైన్లో పెడతారు.
బకెట్లు అంటే మళ్ళీ వాడకం నీరు కింద లెక్క, బిందెలు అంటే తాగడానికి, తాగడానికని లెక్క.
బిందెలు అంటే స్టోర్ చేసుకోవడానికి.
తాగడానికి నీళ్లు ముందు ప్రిఫరెన్స్ కదా, అందుకని అలాగా రకరకాలుగా పెట్టుకుంటూ ఉంటారు. కొంతమంది అండాలు, గుండిగలు ఇలా రకరకాలుగా తెచ్చుకుంటారు. ఇంచుమించుగా ఒకే క్వాంటిటీలో ఉన్న వాటర్కి ప్రాధాన్యత ఇస్తారనమాట, అంటే కొట్టుకోకుండా. మా వీధిలోనండి రెండు వీధి కుళాయిలు ఉన్నాయి. అంటే రైట్ సైడు ఒక ఏరియా ఉంది, ఇటువంటి స్లమ్స్ అంతా ఉండే ఏరియా ఉంది, రైట్ సైడ్ ఉంది. వాళ్ళు బెస్త కాలనీ ఉంది, అక్కడ ఒక ఒకటి ఉంది, ఒక పంప్ ఉంది. మళ్ళీ మా బ్యాక్ సైడ్ టర్న్ తిరిగితే ఒక పంప్ ఉంటుంది, రెండు ఉన్నాయి. కాబట్టి మాకు నిత్య పంట ఎప్పుడు కూడా తగులు తంటాలు ఇటువంటివన్నీ. అట్లా నీళ్ల కోసం మూడు గంటలకు పెట్టేస్తారండి బకెట్లు మధ్యాహ్నం పూట. మార్నింగ్ అయితే నేను ఎప్పుడు చూడలేదు, అంత పొద్దుట నేను ఎప్పుడు లేవను కనుక నాకు తెలీదు. అప్పట్లో హాయిగా అంటే ప్రశాంతంగా బతికే రోజులు కదండి, హాయి పడుకునేదాన్ని, తెలీదు. మధ్యాహ్నం అయితే మాత్రం కంపల్సరీ తెలుస్తుందండి, మూడు గంటలకు బకెట్లు పెట్టేస్తారు. బకెట్లు పెట్టేసినప్పుడు వదిన మరదళ్ళు ఉన్నారనుకో, వదిన మరదళ్ళు ఉంటే కనుక ఎవరో ఒకరు వాటాలు వేసుకుని పెట్టేస్తారు.
ఓహో,
ఇవాళ నువ్వు పెడితే రేపు నేను పెడతా అట్లా అనమాట, మోసుకుని వస్తారు. ఒకవేళ అత్తగారు ఉన్నది అని అంటే వాటాలు ఇంకా ఎక్కువైపోతాయి, లేని నొప్పులన్నీ వచ్చేస్తాయి.
వచ్చేస్తాయి. అవును.
ఇద్దరు కోడళ్ళు, ఒక ఆడపడుచు, అత్తగారు ఉందనుకోండి, అంటే అత్తగారు కూతురు ఒక సెట్టింగ్, ఇద్దరు కోడళ్ళు మళ్ళీ ఒకటి కాదు, <laughs> రెండు సెట్టింగ్లు ఇలా చేసుకుంటారండి. అలా చేసుకున్నప్పుడు మాకు ఇంటికి దగ్గరే కాబట్టి ఎక్కువ వింటూ ఉండేవాళ్ళం. నీళ్లు కొళాయి స్టార్ట్ అయింది అంటే దెబ్బ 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 సౌండ్ వస్తుంది. ఏంటి అని అంటే సిల్వర్ బిందెలతో కొట్టుకోవడం ముందు.
ఓహో,
నేనంటే నేను, నేనంటే నేను, నేను ముందు పెట్టానండి, నేను ముందు పెట్టాను. కొంతమంది మాటల సందట్లో ఏం చేసేవారంటే మెల్లిగా బిందుకుండ లాగేసి ఇంకో బిందె
పెట్టేస్తారు.
అట్లా చేసేవారు.
రెండు పనులు అవుతాయి, అటు బిందె నిండుతూ ఉంటుంది, ఇటు డిస్కషన్ అవుతూ ఉంటుంది.
డిస్కషన్ అవుతూ ఉంటుంది, వాటర్ పడుతూ ఉంటుంది. వాటర్ పడుతూ ఉంటే ఒక్కొక్కళ్ళు ఎత్తుకుంటూ ఉంటారు, వెళ్ళిపోతూ ఉంటారు. నీళ్ళు బిందె ఎత్తుకుంటారు, వెళ్ళిపోతారు. అట్లా వెళ్ళిపోతున్నప్పుడు ఒకళ్ళ బిందె కానీ ఒకళ్ళకి ముందుకు వెళ్ళిపోయినా అది పెట్టిన వాళ్ళు తప్పు, పెట్టిన వాళ్ళు తప్పు. ఆ నీళ్ళు పట్టేసుకుంటారు, మళ్ళీ నీళ్ళు తీసుకెళ్ళిపోతారు, భీకరంగా తిట్టుకుంటారండి, పరమ భీకరంగా తిట్టుకుంటారు. అది ఎంతవరకు వెళ్ళిపోతుందంటే మరి మనం నోటితో అనలేము, అలాంటి తిట్లు తిట్టుకుంటారు. అలాంటప్పుడు ఒక వదిన మరదళ్ళు ఇద్దరు మన ఇంట్లో పని మనుషులు, ఇద్దరేమో వేరే వాళ్ళ ఇంట్లో పని మనుషులు, వాళ్ళ మగోళ్ళేమో చేపల వేటకి వెళ్తారు, అది సహజం అక్కడ.
ఓహో,
వెళ్తారు. వీళ్ళు ఏంటంటే మన ఇంట్లో పనిచేసేవాళ్ళు కోడలు కూతురు ఇద్దరు పనిచేసేవాళ్ళు. పనిచేస్తే ఇద్దరు మధ్యాహ్నం రెండు గంటలకు మన ఇంట్లో పని భోజనం అంతా అయిపోయిన తర్వాత బిందెలు ఉదయం తెచ్చుకునేవారు వచ్చినప్పుడు.
ఓహో.
రాకపోతే మధ్యలో పన్నెండు గంటలకు వెళ్ళి తెచ్చేసుకునేవారు. తెచ్చేసుకుని అక్కడ పెట్టుకునేవారు. అది ఒక్కొక్క సిల్వర్ బిందె, హిమ్ మామూలు అల్యూమినియం బిందెలు, అది మన స్టీల్ బిందెతో రెండు బిందెలు నీళ్ళు పడుతుంది ఒక్కొక్కటిని.
ఉమ్.
పెద్ద పెద్ద బిందెలు ఉంటాయి. ఒకళ్ళు పెద్ద బిందె తెచ్చేవారు, ఒకళ్ళు మీడియం సైజ్ తెచ్చేవారు అనమాట. తెచ్చి పెట్టుకునేవారు. మధ్యాహ్నం రెండున్నర కల్లా అక్కడికి వెళ్ళిపోయేవారు. వెళ్ళి అక్కడ పెట్టేసి వచ్చేస్తారనమాట. అక్కడ కొళాయి దగ్గర అలా వరుసగా ఉంటాయి. మార్చి నెల వచ్చిందంటే వరుసగా వస్తాయి. వరుసగా వచ్చినప్పుడు కొళాయి నీళ్ళు ఇంకా పడతాయి అని అనుకున్న టైంకి ఒక నలుగురు ఐదుగురు ఆడవాళ్ళు చేరుతారండి. అక్కడ చేరి అడుగుతారనమాట.
ఉమ్.
కొద్ది కొద్దిగా ముందు కొద్ది నీళ్ళు వస్తాయి కదా, కొద్దిగా నీళ్ళు వచ్చేటప్పటికి అల్లది కొళాయి వచ్చింది, అది అక్కడే ఉంటారు కదా, ఎక్కడికి వెళ్ళిపోతుందా? కొళాయి దెమ్మ అయితే కదలదు, కాంక్రీటు, వీళ్ళు ఎలాగో కదలరు. ఇలా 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 బరుకుతారు అనమాట. ఇలాగా తలకి ఇలాగా ఇలా రివర్స్లో ఇలా బరిగి కొళాయి వచ్చేస్తుందే అని అరుస్తారు. కొళాయి వచ్చేస్తుందే, వచ్చిందా కొళాయి, ఇంకెక్కడి నుంచో
అక్కడి నుంచి.
అవును వచ్చింది కొళాయి, ఇంకెక్కడ ఉన్నావు, చచ్చిపోయాను రే రా వేగం. ఈలోపు అది నాది, నా బిందె నేను ముందు వచ్చి పెట్టాను లేదా, ఇందాక నువ్వు చూసే లేదా, నిజంగా భూదే ఒట్టు చెప్పు,
బాబోయ్, బిందె దగ్గర భూదేవుడు.
భూదే ఒట్టు, భూదే ఒట్టు చెప్పు కావాలంటే, నీ తోడు తెగ నేను ఇందాక పెట్టాను. ఈలోపు ఆవిడ పట్టి ఇలాగ ముడుకు మీద పెట్టేసి పెట్టేస్తారనమాట. ముందు పట్టేస్తే ఇంకేం లేదు. ఏటి అలా పేడిపోతావు నువ్వు, మా మాయ ఏడు చేసాడు మధ్యలోనా, నీళ్ళ మీద నేను అడిగితే ఆడిని ఎందుకు తిడతావు అని, మీ మాయ మీ మాయ చచ్చిపోను, నీ తాడు తెగిపోను, నీకెందుకు అలాగవుతుందో, ఎందాక రెండు గంటల కనుక వచ్చి పెట్టినాను, ఇంగ్లీష్ వార్తలు వస్తాయా అప్పుడు వచ్చి పెట్టినాను, ఇంగ్లీష్ వార్తలు, ఇంగ్లీష్లో వార్తలు వస్తాయి, ఇంగ్లీష్ వార్తలు వస్తాయా అప్పుడు వచ్చి పెట్టినానంటే, ఏహ నువ్వు ఊరుకో నేను పాడి పంటకే పెట్టినాను అంటే ఒంటి గంటకు పెట్టింది. నేను పెట్టినాను. ఏడు చేస్తావు, ఆ నీళ్లు నెత్తిన పోసుకుని చచ్చిపోతావు వేటి, లేకపోతే ఈ నీళ్ళు ఇలాగ దొంగతనంగా పట్టుకెళ్ళి సాటుమాటుకు పట్టుకెళ్ళిపోయి వెళ్ళి నీ శవం మీద వేస్తారు ఏటి నీళ్ళు,
అయ్యో,
ఎందుకు ఇలా చేస్తాను అనేసి బిందెతో దబేళ్ళ కొడుతుందండి ఆ మనిషిని. నరక యాతన అనమాట. అమ్మో అమ్మో కొట్టిందమ్మ, దీని జమ్మడిపోంది, దీనికి అమ్మ, దీనికి ఏది మరిడు రాదు నాయన, నా కొట్టేసింది నాయన, కింద పడిపోయి దొర్లేస్తారు అంతే. ఇంకా ఈలోపు ఏంటంటే కొంచెం టైప్ ఖాళీ అవగానే మిగతా నలుగురు పట్టించుకుంటారు.
పట్టేసుకుంటారు.
పట్టేసుకుని వాళ్ళు లాస్ట్లో వచ్చిన వాళ్ళు పట్టేసుకుని ఏటైందమ్మా ఏటైంది, ఉండే వస్తానని నెమ్మది జారుకుంటారు అక్కడి నుంచి.
ఈ కొట్టుకున్న వాళ్ళు ఎవరు అవుతారు అని అంటే అయితే అత్త కోడళ్ళు లేదా వదిన మరదళ్ళు అవుతారు మ్యాక్సిమం, లేదా పక్కింటోళ్ళు అవుతారు. పక్కింటోళ్ళు అయితే అందరు కలిసి తగు, దాన్ని ఏమంటారు తెలిసిన విప్పడం అంటారు.
విప్పడం.
తగు విప్పరేటి మరి తగులు ఆడుకుంటే వదిలేస్తారేటి, ఒకేత్తమేటే ఎప్పరేటి ఎంత చేస్తే ఒక నీళ్ళ కోసం అంటే మరి ముందెందుకు లేదా బుద్ధి.
ఓహో, ఓహో.
కొట్టుకుంటారు. కొట్టుకున్న తర్వాత ఏటి ఎక్కువ గట్టి తన్నేసి నేనేటే ఎందాక మళ్ళీ వెళ్ళి అడుగుతుంది. అది అయిపోయిన తర్వాత ఇంక వదలరు. ఏటి దాంట్లో నా మాటలు లేవు, ఏటి మాటలు లేవు నాకు అర్థం కాదు, విచిత్రంగా అనిపిస్తాయండి కొన్ని మాటలు. ఏటి అది రాజమాతం పలకరించబేమి అని అంటే దానికి నాకు మాటలు లేవు. ఏమి మళ్ళీ కొట్టుకోండి రేటు ఇద్దరు అంటే చిచ్చి కొట్టుకోనంగా ఆ రోజు నీళ్ళు ఎట్టిందా, నేను సోళ్ళదు అనుకుంది, నా కొళ్ళు లేవేటి సోళ్ళదు అనుకుంది, దజ్జమ్మ పడిపోను సోళ్ళదు అనుకుంది, వచ్చి అట్టిట్టి బింతి సిల్ల తోసేస్తుందే. తోసేస్తుంటే ఊరుకుందను ఏంటి నేను ఎంత ఇదైతే మాత్రం ఊరుకొంతనా అసలు అప్పను. అందుకనే లాగి మూడు ఓడదేసి ఒకటి వేసినాను, ఒక్కటి వేసినాను లేదా దెబ్బకి నేల కరిసింది. అవును లేదా అంటే అంతలా కొట్టానువా నీకు పిచ్చేటే, అంతలా కొట్టేత్తో ఏది నిరిగిపోతా బొక్కలు గట్టి ఇరిగిపోతే ఏడు చేస్తావు దుమ్ములు అని అడుగుతారు. దుమ్ములు ఇరిగిపోతే నాకైతే ప్రాణం పోతే నాకైతే నా బింది నీళ్ళు నాకు ముఖ్యము, బింది నీళ్ళ కోసం చంపేత్తవేటే, అందుకే ఇతడు మాట్లాడడంలే అంటే బింది నీళ్ళతో అంటే నేను కొట్టిన దెబ్బలు కానీ చచ్చిపోతావేటి, అంత చచ్చిపోయినంత గట్టిగా నేను కొట్టేస్తే ఇప్పుడు ఎలాగొస్తా నువ్వు, మామూలుగా వదలని సారి రంగమ్మ కాడికి వచ్చిన నా బిందె జరిపినట్టుగా నా కంట పడాలి, నీ పని అయిపోయింది, నీ మొగుడు ఇంకొకటికి వెళ్ళిపోవడమే, పిల్లలకి తల్లి కరువు, మీ అత్త కోళ్ళ కరువు, పేడ ఇరగబడి అయిపోద్ది, ఎడబాపులే ఇంకా అన్నన్ని మాటలు ఎలా అనేసుకుంటారు.
ఎంత దూరం
అంతా అయిపోయిన తర్వాత ఆ తిట్టిన మనిషికి సర్లే చూద్దామా దానికి ఉంది, దేవుడు ఎల్ ఎప్పుడు నీకే కాదు అటు కాసి చూస్తాడు,
నాకు కూడా.
ఎద్దెప్పుడు ఒక సైడు తొంగోదు, రెండో సైడ్కి కూడా తిరగద్ది, అప్పుడు తెలుస్తుంది నీకున్ను. ఈ మనిషిలాగా వెళ్ళేలోపు కాళ్ళల్లో ఏదో రాయేదో గుచ్చుకుంటాయి కదా, చెప్పులు తక్కువ రాలేదో గుచ్చుకుంటాయి కదా, గుచ్చుకుంటే అబ్బా ఏటమ్మా ఈ రాయి గుచ్చేసింది, ఈ వీధి తుడిచిన వాళ్ళు ఎక్కడ శాస్త్రం కానీ ఎక్కడ అక్కడే
మళ్ళీ ఇక్కడి నుంచి ఆడ దగ్గరికి వెళ్ళింది మ్యాటర్.
బిందెట్టమ్మా ఎందుకని మంచిది, ఇది ఎందుకని మంచిది, మధ్యాహ్నం కొళ వేస్తుంది కదా, బిందెట్టమ్మా అంటే నేను పెట్టినాను అది నా నీది నాది కలిపేసి పెట్టినాను. ఎవరా మాట్లాడింది? తన్నించుకున్నది
తల్లించుకున్నాడు.
అంటే కొట్టిన దానికి తన్నించుకున్న ఆవిడ పెట్టేస్తుంది అనమాట. పెట్టానువా అనవసరం కొట్టేశానా నిన్ను.
మొన్న కొట్టాను కానీ ఏకన బట్టి కొంటానులే, ఈ దఫా ఏదైనా అయితే నీ బిందె నేను కూడా పెడతాను. ఏట బింది బిందె పెడతావు, ఇందాక కనుకొచ్చింది మీరిద్దరు మాట్లాడుకుని చల్లగా ఉన్న పెట్టారు బిందెలు. మరి వెనకాల ఉన్న వాళ్ళు అందరూ ఏడు చేయాలి, గుండు కొట్టించుకొని తీర్థం వెళ్ళాలి ఏటి
ఓకే సెకండ్ అండి.
వీళ్ళ వేట కుదరవు కానీ తీయండి, రెండు బిందెలు తీయండి.
అని మూడో వాళ్ళు.
మూడు వాళ్ళు కదా, ముందు నుంచి ఉన్నవాళ్ళు.
ఓ
వీళ్ళిద్దరి మీదను మొత్తం డైవర్ట్ చేస్తారండి టాపిక్. డైవర్ట్ చేసి వీళ్ళ బిందెలు ముందు పెట్టేస్తారు. అంటే సమ్మర్లో కొంచెం వాటర్ తక్కువ వస్తుంది కదా, వాటర్ తక్కువ వచ్చినప్పుడు వీళ్ళు చేసే పని అనమాట. అది గమనిస్తారు ఇక సందట్లో ఎవరు ఇద్దరు కలిపి ఒక్కటైపోయి ఏటే ఒకరి మీద ఒకరు పెట్టారు బిందులు, అంత సజావుగా అన్నీ ఉన్నట్టయితే ఎందుకు కొట్టుకుంటారు మొన్న అంటే మనకందరికీ ఎదుగులు చేసింది వీళ్ళు, వీళ్ళు మటుకు వీళ్ళు బాగానే ఉండరు, మనకేటి లేదు. ముందు బిందెలు తీయండి, మీ సంగతి మేము చూస్తూనే ఉన్నాము. ఏది చిన్న నాయన రా నాయన పెట్టు బింది అని అంటారు. వాడు ఇలా ముక్కులాగా ఇలా కనుక్కొని వచ్చి నిక్కర జారిపోతుంటే ఇలా ఎగేసుకుని మరీ వచ్చి బింది పెడతాడు. అమ్మ బింది ఉండే హే మాట్లాడతానా, మాట్లాడుతుంటే మొడపాపడు చచ్చిపోతాడు. అమ్మ బిందె అంటాడు మళ్ళీ. పెడతాను ఉండరా, ఎట్లా తద్దనం పెట్టేస్తా బయట నువ్వు
బింది పెట్టకపోతే
బింది పెట్టమంటే నువ్వేందుకు అలాగ చచ్చిపోతాను, ముష్టి మొడపాపడు చచ్చాడు కాదు, వచ్చాడా తీస్తానుండు అందుకోవచ్చు కదా, అక్కడ ఎట్టు అంటే వాడు నాకు బరువు గొందే అంటాడు.
నొక్కి పెట్టి మరి
భూమికి ఇంతే ఉంటాడండి, బింది కొంచెం పైన ఉంటాడు అంతే. వచ్చేస్తాడు, వచ్చేసి బింది బరువు అంటాడు. అంటే బరువు చచ్చిపోతా బయటరా, రేపటికి అలా మోస్తావు మొండ పాపడు ముష్టిగోలు ఎప్పుడు పుట్టినా ఇంతే ఏడుపు ఏడుపు ముష్టి మోద నష్టపోతే పాటను కొడతాడండి. కొడితే వాడు అందుకుంటాడు కదా, ఆరున్నక్క రాగం ఇంకెక్కడ ఉండదండి. ఓ పక్క వాడి ఏడుపు, ఇంకో పక్క కొళాయి మోత, ఇంకొక పక్క బిందెల చప్పుడు, వీటితో పాటు ఆడోళ్ళ గోల, అంతా కలిపి కబుర్లు, ఒక విధమైనటువంటి వాతావరణం వచ్చేస్తుంది.
అట్మాస్ఫియర్ అక్కడ.
అంతా అయిపోతుందా, నలభై నిమిషాలు కట్టేస్తారు కొళాయి. ఇంకెవరిదో ఉంటుంది, సగం నిండుతుంది, కట్టేస్తారు. కట్టేసిన తర్వాత అయ్యో కొళాయి కట్టేసినాడు, ఇంకేటి కట్టేసినాడు, కట్టేసినాడు, నీకు వచ్చినాయా నీకు వచ్చినాయా ఏటయ్యమ్మ నీకు వచ్చినాయా, నా కోతిగా ఒకటి నీళ్ళు పోయివా, ఒక నీళ్ళు పోస్తే మళ్ళీ రేపు తెల్లారి ఇచ్చేతను,
అప్పు
లేకపోతే నీ బిందె నేను ఎట్టేస్తానులే ఇది ఇవా అంటే వేస్తాను నేను ఎందాక చిన్న బిందె పెట్టాను, ఏదే చిన్న బింది ఒతికెళ్ళిపోయాను బయట ఇంటికి, అయితే అత్త ఇంటికి రా ఇచ్చేతను.
నీళ్ళ కోసం మళ్ళీ
రెండు నిమిషాలు అయిన తర్వాత అక్కడ ఎవ్వరు ఉండరండి.
ప్రశాంతంగా ఉంటుంది వాతావరణం.
ప్రశాంతంగా ఉంటుంది. అరగంట తర్వాత వాళ్ళ ఏరియాకి వెళ్ళి చూస్తే చేపలు తరుక్కుంటున్నాం, లేకపోతే ఉల్లిపాయలు ఒలుచుకుంటున్నాం, రొయ్యలు ఒలుచుకుంటున్నాం, లేకపోతే ఇంకేదైనా పని చేసుకుంటున్నాం, వీధంతా కడిగేసి తెల్లగా ముగ్గులు చుక్కలేసి పెట్టుకుంటున్నాం. ప్రతి ఒక్కరూ కలిసిపోయి కబుర్లు ఆడుతూ కనబడతారు. గడి కింద తిట్టుకున్న వాళ్ళు వీళ్ళేనా అన్న డౌట్ వస్తుంది మనకి. మనకి మళ్ళీ ఏదైనా తేడా వస్తే ఆ వీ పెరగ దండించుకున్న ఆవిడ కూడా కొట్టిన ఆవిడ పిల్లల్ని ఇంటికి పిలిచి సమానంగా చద్దన్నం పెట్టేస్తుంది. మన చదువుకున్న వాళ్ళల్లో మామూలుగా నాగరికుల్లో ఎంతమందికి ఆ సర్దుబాటు లక్షణం ఉంటుంది? ఒక మాట అంటే పడము, ఏదైనా వండితే మన పిల్లలకే పెడతాము, మళ్ళీ మన పిల్లల కోసం దాచిపెడతాము. వాళ్ళు పిల్లలకు దాచిపెడతారు. కాకపోతే ఏంటంటే ముందు అందరికి కలిపి పెడతారు. అంటే ఎవరాకలైనా ఒకటే అన్న జీవన సూత్రం బాగా తెలిసిన జాతి అండి. అంటే మా ప్రాంతం అని కాదు, ఆ ప్రాంతంలో అంటే ఆ స్టేటస్, ఫైనాన్షియల్ స్టేటస్లో బ్రతికే వాళ్ళు ఎవరైనా ఏ ప్రాంతం వాళ్ళైనా కానీ ఈ రకంగా మాత్రం ఆలోచిస్తారండి. పిల్లల్ని పస్తుంచడంలో ఎవ్వరు కూడా అలా ఉండరు. సో మీరు ఈ ఎపిసోడ్ని కూడా నచ్చుతారని మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. కొద్దిగా నవ్వొచ్చిందా?
చాలా బాగుంది.
అయితే ఓకే. కనుక నెక్స్ట్ మరొక మంచి బ్రహ్మాండమైన ఎపిసోడ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంటే దాన్ని బాయ్ బాయ్
కొళాయి దగ్గర బిందెలతో వాళ్ళ పాటలు బాగున్నాయి, ఎక్కడెక్కడికో వెళ్ళిపోతారు పాపం. బాగుందమ్మా ఈ ఫన్నీ ఇన్సిడెంట్తో మమ్మల్ని అందరూ నవ్వించినందుకు thank you so much. ఇదండి ఇవాళ మన ఉత్తరాంధ్ర ముచ్చట్ల టాపిక్. ఇక మరొక నవ్వించే విషయంతో మీ ముందుకు వచ్చేంత వరకు బాయ్.
బాయ్.